Welcome back. అర్జీ వన్ ఏరియాలో వోల్వో డంప్ అండ్ ట్రక్ డ్రైవింగ్ శిక్షణ పొందిన అభ్యర్థులకు శనివారం అర్జీ వన్ ఎస్ఓ టు జీఎం గోపాల్ సింగ్ సర్టిఫికెట్లను అందించారు. సామాజిక బాధ్యత స్వయం ఉపాధి కల్పనలో భాగంగా యాభై నాలుగు మంది నిరుద్యోగ యువతకు ఓపెన్ కాస్ట్లలో నడిచే భారీ యంత్రాలు వోల్వో డంప్ ట్రక్ ఆపరేటర్ శిక్షణ పూర్తి ఇచ్చారు. ఇందులో నలభై ఏడు మంది మాత్రమే ఉత్తీర్ణులయ్యారు. కాగా వీరికి అర్జీ వన్ టీటీసీ సెంటర్లో ఎస్ఓ టు జీఎం గోపాల్ సింగ్ చేతుల మీదుగా అభ్యర్థులకు సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి సంస్థ chairman and managing director Singareni వ్యాప్తంగా ఉన్న సమీప గ్రామ నిరుద్యోగ యువతకు, సింగరేణి ఉద్యోగుల పిల్లలకు, మాజీ ఉద్యోగ పిల్లలకు ఏదైనా ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించాలనే లక్ష్యంతో సిఎస్ఆర్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టి వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పించడం జరుగుతుందని తెలిపారు. వోల్వో డంప్ ట్రక్ ఆపరేటర్ శిక్షణ పొందిన వారు సింగరేణిలో కానీ ఇతర ప్రైవేట్ కంపెనీలలో చక్కటి అవకాశాలు పొందుతారన్నారు. సింగరేణి సంస్థ ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం సుమారు కోటి రూపాయల విలువ గల వోల్వో డంప్ ట్రక్ పైన ఉచిత డ్రైవింగ్ శిక్షణతో పాటు భోజన వసతి కల్పించి వారికి నాణ్యమైన శిక్షణ ఇవ్వడం జరిగిందని, అలాగే వారి నైపుణ్యంకు సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా అందించడం జరిగిందని తెలిపారు. శిక్షణ పొందిన వారు కష్టపడి పనిచేసి ఉన్నత స్థానాలకు చేరాలని కోరారు. దేశంలో ఏ సంస్థలో లేని విధంగా సింగరేణిలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని, సిఎస్ఆర్ ద్వారా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందన్నారు. సింగరేణి ద్వారా మహిళలకు పలు వృత్తి శిక్షణ తరగతులు నిర్వహిస్తుందని, ఎందరో మహిళలకు స్వయం ఉపాధి కల్పిస్తుందని, ఆర్మీ, పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ అభ్యర్థులకు శిక్షణ తరగతులు నిర్వహించి ఎందరికో ఉద్యోగ అవకాశాలు కల్పించిన గొప్ప సంస్థ సింగరేణి అని అన్నారు.
రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఒక్కో కంపెనీ, అది ప్రైవేట్ కంపెనీ కావచ్చు, గవర్నమెంట్ కంపెనీ కావచ్చు, ఏ కంపెనీ కావచ్చు, భారతదేశం చట్టం ప్రకారం ఏముంటుందంటే ఆ కంపెనీ ఎంత అయితే లాభం వాళ్ళకి ఒక సంవత్సరంలో ఎంత లాభం అయితే వచ్చిందో ఆ లాభాలకి వెళ్ళి మినిమం తక్కువలో తక్కువ ఒక టూ పర్సెంట్ లాభాలని మాత్రం సొసైటీకి, ఎందుకంటే ఆ కంపెనీ బాగుపడుతుంది అప్పుడే కదా వాళ్ళకి ప్రాఫిట్ వచ్చేది. సో ఆ ప్రాఫిట్ వచ్చిన క్రమంలో వాళ్ళకి టోటల్ ప్రాఫిట్నే వాళ్ళ కోసం కంపెనీ కోసమే వాడుకోకుండా టూ పర్సెంట్ మాత్రం అనివార్య పూర్వకం కంపల్సరీగా ఆ టూ పర్సెంట్నే మాత్రం ఆ కంపెనీ మన సొసైటీలో ఉన్నది కొన్ని పనులు ఉన్నాయి దానికి. అంటే కొన్ని ఏంటంటే రోడ్స్ గురించి కానీ, హెల్త్ గురించి కానీ, లేకపోతే ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, సో ఇలాంటి కొన్ని పార్క్ పార్క్స్ డెవలప్మెంట్ కానీ, ఇలాంటి కొన్ని ప్రోగ్రామ్స్ కింద మనం సిఎస్ఆర్ సిఎస్ఆర్ అనేది మన ఫండ్స్ ఉంటాయి. సో సింగరేణిలో గత మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే మీరు సింగరేణి వాళ్ళు కాకపోయినా సింగరేణి పక్క చుట్టూ ఉంటారు కాబట్టి చా గత కనీసం ఒక ఇరవై రెండు సంవత్సరాల నుండి మనకు ఇంకా లాభాల్లో సింగరేణి జరుగు నడుస్తుంది. సో అది టూ పర్సెంట్ ఏదైతే ఆ సిఎస్ఆర్ మనకు ఉన్నదో ఆ దాంట్లో మనకు సింగరేణి రకరకాల ఖర్చులు పెడుతూ ఉంటాయి. ఇది దానికి ఒక భాగం.
అనేది ఇప్పుడు చూస్తేనే మనం కరెక్ట్ డ్రైవ్ చేయగలుగుతాం. బ్రేక్ వేసినా కూడా ఒక ఫిఫ్టీ మీటర్స్లో ఆగిపోతే నెక్స్ట్ ఫిఫ్టీలో సేఫ్గా ఉంటాం. సో అదొకటి మీరు నాకంటే మీకు ఎక్కువ తెలుసు కావచ్చు డ్రైవింగ్. అది తర్వాత మీరు హెవీ వెహికల్ కాబట్టి కొంచెం మీరు రోడ్డు మీద చూస్తారు కదా, కుటుంబాలు ఎంత చిన్న భిన్నం అయితే. మీరు నడిపే వాహనానికి ఏం కాదు, మీకేం కాదు, కానీ ఆ ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీకి ఆ ఇబ్బందులు మీరు దృష్టిలో పెట్టుకొని, నేను కొన్నిసార్లు రోడ్డు దగ్గర మన కళ్ళు మండవాలు ఉంటాయా చూసారు ఎప్పుడన్నా? అటు హిల్స్ వాళ్ళు, లాంగ్ రూట్ వాళ్ళు కొన్ని అడ్డాలు ఉంటాయి, అక్కడ ఆగి మంచి దర్జాగా, కానీ అది ఎంత ప్రమాదం చెప్పండి. ఒక చిన్న టూ వీలర్కే మనకు ఎంతో ఎఫెక్ట్ అవుతుంది. సో ఇట్లాంటి జాగ్రత్తలు సారు కూడా మీ ట్రైనింగ్ మేనేజర్ చాలా చక్కగా చెప్పిండు మాకంటే ఎక్కువ. కంపెనీ విషయానికి వస్తే సిఎస్ఆర్ కింద, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ ఖర్చు అంతా భరించి మీకు ఉద్యోగాలు అందరికీ ఇవ్వలేము కంపెనీ. ఈ నిరుద్యోగ యువత ఎవరైతే ఉంటారో ఇలాంటి శిక్షణ కార్యక్రమాలకు కొంత ఖర్చు పెట్టి వాళ్ళని జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో రకరకాల కోర్సులు, అందులో ఇది కూడా మీరు మంచి స్థానంలో పొందడానికి మంచి శిక్షణ మీ కంపెనీ ఇప్పించింది, అదొకటి.
ఈ కార్యక్రమంలో personnel manager M Ravinder Reddy, T T C S Ashok Kumar, Volvo dump truck company training manager Haribabu, deputy personnel manager Venu, Rambabu, Mahender Reddy తదితరులు పాల్గొన్నారు.